జనగామ జిల్లా లింగాల గణపురం మండలం నవాబుపేట రిజర్వాయర్ నుంచి నీటి విడుదల కార్యక్రమానికి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, భువనగిరి పార్లమెంటు సభ్యులు చామల్ల కిరణ్ కుమార్, పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విని రెడ్డితో కలిసి MLA Kadiyam Srihari reservoir gate wall open చేసి గంగమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించి నీటిని విడుదల చేశారు.
జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్!
ఇతరులు ప్రముఖులు ఎవరున్నా స్టేజ్ పై ఆలేరు నియోజకవర్గము, పాలకుర్తి నియోజకవర్గం అందరూ రాగలరు.
నవాబ్పేట రిజర్వాయర్ నుంచి మా దేవరుప్పల మండలానికి కూడా ఒక 9 ఊర్ల దాకా నీళ్ళు వస్తాయి. కాబట్టి ఇక్కడ వదులుతున్నందుకు ముఖ్యంగా కడియం శ్రీహరి గారికి thank you uncle. ప్రతిసారి ఇక్కడ ఈ లింగాల గన్పూర్ దగ్గర మళ్ళీ ఇటు నుంచి మా దేవరుప్పలకు వచ్చేటప్పుడు ఎప్పుడు నీళ్ళకి ప్రాబ్లం అవుతూ ఉంటుంది. అట్లా కాకుండా మాకు ఎప్పుడు నీళ్ళు అందుబాటులో ఉండేటట్టుగా వదలాలని కోరుకుంటున్నాం. అట్లనే మొన్ననే అతిపెద్ద ప్రాజెక్ట్ అంటే ఫేజ్ 3 ప్యాకేజ్ 6, దేవాదుల ఫేజ్ 3 ప్యాకేజ్ 6 కూడా అప్రూవ్ కావడం జరిగింది. 1015 అంటే 1015 క్రోర్స్కి సంబంధించి అది ఆరి అప్రూవ్ అయింది. ఆ పనులు కూడా అతి వేగవంతంగా ప్రారంభం అయ్యి పూర్తి కావాలని కోరుకుంటున్నాం. సిఈ గారు, మీరు కూడా అక్కడున్న కాంట్రాక్టర్స్ని కూడా కొంచెం వర్క్ చేసే విధంగా ప్రోత్సహించాలండి. ఎందుకంటే ఇది ఈ 2-3 ఏళ్లలో ఆ పనులు ఎప్పటి నుంచో పడవబడి ఉన్నాయి, అవన్నీ కూడా ఇప్పుడు పూర్తి కావాలి. అది మీ పుషప్ ఖచ్చితంగా ఉండాలి.
టార్గెట్ 1 ఇయరే, 2-3 ఏళ్ళు.
<laughs> అంతే, 1 ఇయర్ అంటే 1 ఇయరే. ఎందుకంటే అది మేము మీరు అందరు కలిస్తేనే అది వాళ్ళని పుష్ చేయగలుగుతాం. అది వర్క్ కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది. దాని ద్వారా మొత్తం 78,000 ఎకరాల ఆయకట్టు ఉంటుంది కాబట్టి ఎంతోమంది రైతులకి దీని ద్వారా మేలు చేకూరుతుంది. సో దీన్ని ఖచ్చితంగా పుషప్ చేయాలి.
కడియం శ్రీహరి గారిని ముఖ్యంగా మాకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే మాకు కూడా ఈ కింద గుండాల, తుంగతుర్తి రెండు కాన్స్టిట్యున్సీలు, అంటే ఆలేరు తుంగతుర్తి కాన్స్టిట్యున్సీ కూడా ఈ ఆయకట్టు కింద నీరు ఉంది కాబట్టి ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే ఈ ప్రోగ్రాం నాకు వాస్తవంగా నాకు రాత్రే బీర్ల ఐలయ్య గారు చెప్పారు. ఎందుకంటే వారం రోజుల క్రితమే గుండాలలో ఒక మీటింగ్ పెట్టడం జరిగింది. మీకు ఆ రోజు ఫోన్ చేసిన గుండాల నుంచి. సో గుండాలలో మీటింగ్ పెట్టడానికి ఆ రోజు ఏమైందంటే గుండాలలో కూడా మీటింగ్ నేను ఎంపీ అయిన తర్వాత సంవత్సరం ఫస్ట్ టైం పెట్టాను. ఎందుకంటే అన్ని మండలాల్లో 46 మండలాలకు పోవడం కష్టం కదా, మన ఎందుకు ఆ మండలంలో ప్రోగ్రాం పెడితే అక్కడ వాళ్ళు ఈ సమస్యనే చర్చ చేశారు. నవాబ్పేటలో మాకు నీళ్లు రావాలి, మాకు నీళ్ళు ఎప్పటి నుంచో మన పురుషోత్తం రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ యొక్క కాలువ మాకు గుండాల అనేది ఏమైపోయిందంటే గుండాల కూడా అది ఒకప్పుడు పురుషోత్తం రెడ్డి గారు బతుకున్నంతసేపు అది గుండెకాయ ఉండే. తర్వాత ఏమైపోయిందంటే ఇప్పుడు బీర్ల ఐలయ్యకి అది కొసయింది, ఇటు తుంగతుర్తికి ఒక కొసది. ఆ గుండాల అనేది అటు ఇటు కాకుండా కార్నర్ అయిపోయేసరికి అక్కడికి water issue only Nawabpet source తప్ప వేరే సోర్స్ లేదని వాళ్ళు చెప్పడం జరిగింది. రాత్రి బీర్ల ఐలయ్య గారు ఫోన్ చేసి ఇక్కడికి ఉంది ప్రోగ్రామ్ అంటే ఈరోజు నేను పోయేది ఉండే బయటికి, అయినా కానీ ఒకసారి వద్దాం, ఎందుకంటే ఇంజనీర్లు అందరూ కలుస్తారు, ఎందుకంటే ఆ ఊరోళ్ళకి నేను కమిట్మెంట్ ఇచ్చి వచ్చిన, ఒకసారి నేను శ్రీహరి అన్న దగ్గర కూడా పోయి ఒకసారి శ్రీహరి అన్న దగ్గర కూడా, ఎందుకంటే వారు కూడా ఇరిగేషన్ మంత్రిగా ఉన్నారు గతంలో, అసలు ఏం చేస్తే ఏమన్నా ఇష్యూ ఉందా లేదా మనకు తెలియదు. సో ఈరోజు ఇంత ఇంత వాటర్ ఉంది, వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి అందరికీ మంచి జరిగే పరిస్థితి ఉంది కాబట్టి ఆ ఊరు వారు కూడా ఒకసారి పోయొద్దామన్నారు కాబట్టి ఈ మంచి అవకాశాన్ని రావాలన్న ఉద్దేశంతో లాస్ట్ మినిట్లో రావడం జరిగింది. అందుకే ఎవరికి కూడా ఇన్ఫర్మేషన్ లేదు కాబట్టి ఈ యొక్క మంచి కార్యక్రమానికి నేను రావడము, ఎందుకంటే
ఈరోజు నవాపేట నిండుకుండ లెక్క నింపుకొని దానికి సంబంధించిన కింది ఆయకట్టుకు నీళ్లు విడుదల కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, గురువర్యులు, ఈరోజు గురు పూజోత్సవం మంచి రోజు కలిసి వచ్చింది మా అన్నకు, మా పెద్దలకు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని ఒప్పించి మెప్పించి ఏదైతే పెండింగ్ ఉన్నటువంటి పనులకు గత సంవత్సరం 148 కోట్లతోటి మరమ్మతులు చేపట్టి గతంలో నవాబ్పేటకు రావాలంటే చాలా తిప్పలు పడేది నీళ్లు. కానీ ఇప్పుడు నోట్లో పోసుకున్నట్టుగా ఆ సిల్టీ తీయడంతో ఇలా మనం నిండుకుండ లెక్క ఉండి నింపుకొని ఈరోజు మనం నీళ్లు విడుదల చేసుకున్నందుకు చాలా సంతోషం. దానికి పెద్దలు అనునిత్యం ప్రజల కోసం తప్పించి గల్లీలో కాదు ఢిల్లీలో కూడా telangana వాణి వినిపించి ఇప్పుడే చెప్పారు, యూరియా కొరత లేకుండా ఢిల్లీ మీద గలమెత్తి మొన్ననే మనకు యూరియా కూడా తీసుకొచ్చినటువంటి పెద్దలు మన భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి అన్న గారికి, సోదరి మన చెల్లెలు చిన్నదైనా ఎప్పుడు గట్టి కొట్లాడి ఈ ప్రాంత అభివృద్ధి కోసం చెల్లె గలమిప్పి మాట్లాడుతున్నటువంటి ఎస్ఎస్వి రెడ్డి గారికి, వేదిక మీద మార్కెట్ కమిటీ చైర్మన్లకు, జిల్లా అధ్యక్షులకు, అధికారులకు, ఇక్కడ వచ్చినటువంటి నాయకులకు, రైతాంగానికి పేరు పేరున ధన్యవాదాలు.
గత ప్రభుత్వం మీరు చూస్తున్నారు, telangana వచ్చిందే నీళ్లు, నిధులు, నియామకాలు. మరి దాని మీద గత 60 ఏళ్ళుగా పోరాడి తల్లి సోనియమ్మ మిగులు బడ్జెట్తో telangana ఇస్తే ఆ 10 ఏళ్ళు మిగులు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి ఏ రకంగా ధనయజ్ఞం జలయజ్ఞం చేసారో మీ అందరికీ తెలుసు. మరి మీ అందరి మార్పుతోటి telanganaలో మార్పు అయితేనే మా అందరికీ అన్ని విధాల ఫలంతే అని చెప్పి మీ అందరి ఆశీర్వాదంతో వచ్చినటువంటి ప్రజాపాలన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ఏ రకంగా తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఎక్కడెక్కడైతే పెండింగ్లో ఉన్నటువంటి ప్రాజెక్టులను ఎక్కడైతే కాలువ మరమ్మతులు ఇస్తే ప్రతి ఎకరాకు ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వచ్చు అనే కార్యక్రమంతో ఇవాళ మనం నవాబ్పేట కూడా నీళ్లు తెచ్చుకోమంటే పెద్దలు కడియం శ్రీహరన్న శ్రమ చాలా ఉంది. ఉత్తమనతో కూర్చొని తప్పకుండా మాకు ఆ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలి. పోయినసారి కొంచెం అటటైనా కానీ కొట్లాడి అక్కడ గేట్లు తెరిపించి నీళ్లు తెచ్చిన ఘనత మన శ్రీహరన్నది. కాబట్టి మా ప్రాంత ప్రజల తరఫున మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఇంకా కూడా గత ప్రభుత్వం లక్షల కోట్లు పెట్టి ఇప్పుడు మా చెల్లె చెప్పినట్టుగా కూలేశ్వరం గట్టి తప్ప ఎక్కడ కూడా రైతు కక్కెర వచ్చే ఆలోచన చేయలేదు. మరి ప్రభుత్వం మొన్ననే మన ముఖ్యమంత్రి గారు ఇక్కడ గంధమల్ల ప్రాజెక్టు కానీ మిగిలిన ప్రాజెక్టులకు బడ్జెట్ ఇచ్చడం కానీ ఇప్పుడు చెల్లె చెప్పినట్టుగా 1500 కోట్ల 15 కోట్లతోటి ఇక్కడ మరమ్మతులకు థర్డ్ ఫేజ్ ప్రారంభానికి థర్డ్ ఫేజ్ కూడా నిధులు మంజూరు చేసుకోవడం ఇది ప్రజాపాలన, ఇది గౌరవ ముఖ్యమంత్రి పనితీరు నిదర్శనం.
దాదాపు 43,000 ఎకరాలకు సాగునీరు అందిస్తున్న సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించి స్టేషన్ గన్పూర్, జనగామ, చేర్యాల, పాలకుర్తి, వర్ధన్నపేట, నల్గొండ జిల్లాకు సంబంధించిన ఆలేరు, తుంగతుర్తి ఈ నియోజకవర్గాలన్నీ కూడా ప్రతి సంవత్సరం కరువుకు గురయ్యే ప్రాంతాలు. వర్షాలు సరిగా లేక, చెరువులు కుంటలు నిండక, కాలువలు సాగునీటి కాలువలు లేక, పంటలు సరిగా పండక ఈ ప్రాంతానికి సంబంధించిన అనేక మంది పొట్ట చేత పట్టుకొని హైదరాబాద్కు వలస వెళ్ళేవారు. గ్రామాలకు వెళ్తే సగం ఇండ్లు తాళాలేసి ఉండేది వేసవిలో. అలాంటి పరిస్థితిలో అనుకోకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నా అదృష్టం కావచ్చు, నాకు భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసే అవకాశం వచ్చింది. 2001లో 24 సంవత్సరాల క్రితం నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో మన ఉమ్మడి వరంగల్ జిల్లాకు చెందిన మన రఘునాథ్పల్లి మండలం నిడిగొండ శ్రీమన్నారాయణపురం గ్రామానికి చెందిన బండారెడ్డి గారు ఈఎన్సీగా ఉండేవారు. అదేవిధంగా మన రాయపర్తి మండలం కిష్టగూడెంకు చెందిన లవకుశరెడ్డి గారు మరొక ఈఎన్సీగా ఉండేవారు. ఆ ఇద్దరు ఈఎన్సీలు నేను భారీ నీటిపారుదల శాఖ మంత్రిగా ఈ ప్రాంతానికి సాగునీరు ఇవ్వాలి, ఏం చేయాలని ఆలోచించినప్పుడు గోదావరి నుంచి నీళ్లు ఎత్తిపోయడం ఒకటే మార్గం, వేరే రకంగా మనకు సోర్స్ లేదు, నీళ్లు రావు, గ్రావిటీ కెనాల్స్ లేవు. కాబట్టి మనం లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారానే పోవాలని ఆలోచన చేసి ఆనాడు వ్యాప్కాస్ ద్వారా సర్వే చేపించి 2003లోనే చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి దేవాదుల ఎత్తిపోతల పథకం మొదటి దశకు టెండర్లు పిలిచి పనులు ప్రారంభించడం జరిగింది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఐలయ్య గారికి, కిరణ్కు దీనికి సంబంధించిన పూర్వపరాలు తెలియాలి కాబట్టి చెప్తున్నా. 2001లో ఇది ప్రారంభమైంది, 2003లో ఇది ప్రారంభమైంది. ఆ 2003లో దీనికి టెండర్లు పిలిచి శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించినప్పుడు ఈ దేవాదుల దేవతలకే సాధ్యం కాదు, ఇది అయ్యేది కాదు, పోయేది కాదు, ఇది ఒక రాజకీయ ఎత్తుగడ అని ఆ రోజు అన్నారు. కానీ ఈరోజు చెప్తున్న ఐలయ్య గారు, ఈ దేవాదుల ఎత్తిపోతల పథకం అనేది కనుక లేకుంటే ఈ ప్రాంతం అంతా ఎడారిగా మారిపోయేది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇవాళ దేవాదుల ఎత్తిపోతల పథకం ద్వారా జనగామ జిల్లాలో ఈ ఖరీఫ్లో దాదాపు 3 లక్షల ఎకరాలలో వరి సాగు అవుతున్నది. తెలంగాణలో ఉన్న 33 జిల్లాలలో అత్యధికంగా వరి సాగు అవుతున్న జిల్లా ఈరోజు జనగామ జిల్లా అని చెప్పుకోవడానికి గర్వకారణంగా ఉంది అని చెప్పి సందర్భంగా తెలుసు. ఒకప్పుడు వేల ఎకరాలలో పంట పండేది, కానీ ఇవాళ లక్షల ఎకరాలలో జనగామ జిల్లాలో పంట పండుతున్నది అంటే దానికి కారణం దేవాదుల ప్రాజెక్టు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే దురదృష్టం ఏంటంటే 23 సంవత్సరాలు దాదాపుగా కావస్తున్నది. 2003, 2025 అంటే 22 సంవత్సరాలు కావస్తున్నది. ఈ 22 సంవత్సరాలుగా దీని యొక్క అంచనా విపరీతంగా పెరిగిపోయింది. ఇవాళ 15,000 కోట్ల రూపాయలకు సవరించిన అంచనాలు ఈ ప్రాజెక్టు పూర్తి చేయడానికి అవసరం అవుతున్నది. అందులో ప్రత్యేకంగా ఇప్పటికి 13,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకొక 2,000 కోట్లు ఖర్చు పెడితే 6 లక్షల ఎకరాలకు ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు ఆలేరు, తుంగతుర్తిలో మనం నీళ్లు సాగునీరు ఇవ్వడానికి అవకాశం ఉంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అయితే గత ప్రభుత్వం దేవాదుల ప్రాజెక్టును నిర్లక్ష్యం చేసింది. గత ప్రభుత్వం దేవాదుల ప్రాజెక్టుకు నిధులు ఇవ్వలేదు. గత ప్రభుత్వం దృష్టి అంతా కాళేశ్వరం మీదనే పెట్టారు. కాళేశ్వరంకే నిధులు మళ్లించారు. కాళేశ్వరం పైన 1,00,000 కోట్లు ఖర్చు పెట్టారు. ఏ రకమైన నాణ్యత ప్రమాణాలు పాటించకుండా, అధికారుల యొక్క సూచనలు పరిగణలోకి తీసుకోకుండా ఆనాటి ముఖ్యమంత్రి తానే అన్నీ అయి, తానే ఇంజనీర్ అయి, తానే కాంట్రాక్టర్ అయి అనేక రకాల అవతారాలు ఎత్తి ఆ కాళేశ్వరం కడితే 1,00,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి కాళేశ్వరం కడితే ఇలా ఆ కాళేశ్వరంలో 3 పిల్లర్లు కుంగిపోయి నీటి నిల్వ చేసుకునే పరిస్థితి లేకుండా పోయింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కాళేశ్వరం ప్రారంభమైంది. శంకుస్థాపన బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే అయింది, ప్రారంభం కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలో అయింది. కాళేశ్వరం పిల్లర్స్ కూలిపోయింది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే కుంగిపోయినాయి. అయినా ఇంకా సిగ్గు లేకుండా తప్పును ఒప్పుకోకుండా ఇతరుల పైన నెపం నెట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని మనం ప్రజలకు చెప్పాలని చెప్పి నేను ఈ సందర్భం కోరుతున్నా. మీరు చూస్తున్నారు ఈరోజు కల్వకుంట్ల కుటుంబంలో కల్లోలం ఏ రకంగా ఉందో. కల్వకుంట్ల కుటుంబంలో ఈరోజు రేగిన బయటపడ్డ కల్లోలానికి ప్రధాన కారణం కాళేశ్వరం అని చెప్పడం నాకు సందేహం లేదు. కాళేశ్వరం ద్వారా కూడగట్టిన అవినీతి సొమ్మును పంచుకోవడంలో పంచాయతీ వస్తుంది. ఒకవైపు ఏమో మన ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు telangana అంతా నా కుటుంబం, ఈ telangana అంతా సస్యశ్యామలంగా ఉండాలి, రైతులు సంతోషంగా ఉండాలి, పేదవాళ్ళకు సంక్షేమ కార్యక్రమాలు అమలు చేయాలని చెప్పి కుటుంబం పైన ప్రేమతో, రాష్ట్రం పైన ప్రేమతో ఆయన కార్యక్రమాలు చేస్తుంటే 10 సంవత్సరాల అధికారంలో ఉన్న బీఆర్ఎస్ telangana పైన పడి దోచుకుని తిన్నదని చెప్పడంలో నాకు సందేహం లేదు. telangana వనరులను దోచుకున్నారు, ధరణిని అడ్డం పెట్టుకొని వేల ఎకరాల భూమిని కబ్జా చేసి వేల కోట్ల రూపాయలను అక్రమ మార్గాల ద్వారా సంపాదించుకున్నారు. ఆ వేల ఎకరాల భూమిని వేల కోట్ల రూపాయలను పంచుకునే కాడ పంచాయతీ వస్తున్నది. నీ వాటా ఎంత, నా వాటా ఎంత, నీకెంత ముట్టింది, నాకెంత ముట్టింది అనే కాడ పంచాయతీ పెట్టుకుంటున్నారు తప్ప ఇది ప్రజలకు సంబంధించిన పంచాయతీ కాదు. ఆ కల్వకుంట్ల కుటుంబంలో ఆస్తుల తగాదా పంపకాల దగ్గర వచ్చిన పంచాయతీ తప్ప telangana కానీ telangana ప్రజలకు కానీ దీనికి సంబంధం లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అయితే రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక సాగునీటి విధానాన్ని రూపొందించారు, ఒక ఇరిగేషన్ పాలసీని రూపొందించారు. ఆ సాగునీటి విధానంలో మన ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టు సాగులోకి వచ్చే ప్రాజెక్టులకు ప్రథమ ప్రాధాన్యతనివ్వాలని ఆలోచించడం జరిగింది. దాంట్లో మన ప్రభుత్వం యొక్క సాగునీటి విధానానికి కరెక్ట్గా ఫిట్ అయిన ప్రాజెక్టు మన దేవాదుల ఎత్తిపోతల పథకం అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అనేక సందర్భాలు నేను ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడు, అదేవిధంగా భారీ నీటిపారుదల శాఖ మంత్రి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవాదుల గురించి ఎప్పుడు అడుగుతుండేవారు, ఏం జరుగుతుందన్నా, ఏంటి, ఏం చేయాలి, ఎట్లా చేయాలని. ఎప్పటికప్పుడు వారికి సలహాలు సూచనలు ఇస్తూ నేను ఒకటే చెప్పాను, 6 లక్షల ఎకరాలకు సాగునీరు ఇవ్వాలి అంటే కొన్ని పనులు మనం దేవాదులలో వెంటనే చేపట్టవలసిన అవసరం ఉందని చెప్పారు. దీనికి సంబంధించి నేను మన పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి గారు, అదేవిధంగా ఎప్పటికప్పుడు మన ఐలయ్య గారు, అన్న ఏం జరుగుతున్నది, మన శాంక్షన్ వస్తుందా, మనకు నీళ్ళు వస్తున్నాయా లేవని ఎప్పటికప్పుడు ఐలయ్య గారు అడుగుతుండేవాడు. నేను వెంటనే వారికి ఒకటే మాట చెప్పాను, మాకు పాలకుర్తికి మా నవాపేట ద్వారా గుండాలకు కానీ లేదా దేవరుప్పులకు కానీ నీళ్లు వెళ్ళాలి అంటే స్టేషన్ గన్పూర్ రిజర్వాయర్ నుంచి నవాపేట రిజర్వాయర్కున్న ప్రధాన కాలువను లైనింగ్ చేయకుండా, ఉప కాలువలను లైనింగ్ చేయకుండా, అది ప్రతి సంవత్సరము వర్షాలు వచ్చినప్పుడు కాలువలో నీళ్లు వదిలిపెట్టినప్పుడు ఆ మట్టి గట్టిగా లేక అది కూరుకుపోతున్నది, పూడికతోని కాలువలలో నీళ్లు రావడం లేదు అని చెప్పి ముందు దీన్ని సీసీ లైనింగ్ చేయాలని చెప్పి సంవత్సరం క్రితమే, దాదాపు సంవత్సరము 9 నెలలు అవుతున్నది, ఈ గణపురం రిజర్వాయర్ నుండి నవాబ్పేట రిజర్వాయర్కు వచ్చే ప్రధాన కాలువతో పాటు గణపూర్ రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కు ఉన్న 10 ఉప కాలువలు, ప్రధాన కాలువ 10 ఉప కాలువలను లైనింగ్ చేయడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు 148 కోట్ల రూపాయలు మంజూరు చేశారని చెప్పి ఈ సందర్భాన్ని తెలియజేసుకుంటున్నాను. వారు 148 కోట్ల రూపాయలు మంజూరు చేశారు కాబట్టి వెంటనే నీటిపారుదల శాఖ అధికారులను, కాంట్రాక్టర్ను అప్రమత్తం చేసి గణపురం రిజర్వాయర్ నుంచి నవాబ్పేట రిజర్వాయర్కు ఉన్న ప్రధాన కాలువలో ఉన్న పూడికంతా తీయించి, చెట్లను ఇట్లా చేయించి, ఎక్కడైతే స్ట్రక్చర్స్ పోయినాయో వాటిని బాగు చేయించి, ఎక్కడైతే కట్టలు తెగిపోయినాయో వాటిని మరమ్మతులు చేయించి, ఇవాళ మొట్టమొదటిసారిగా 10 సంవత్సరాల తర్వాత నవాబ్పేట రిజర్వాయర్ కట్టిన తర్వాత ఇవాళ కాలువ ద్వారా నీళ్లు వస్తున్నాయి అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం సాధించిన విజయము అని చెప్పి నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా నేను, యశస్విని గారు, అదేవిధంగా వర్ధన్నపేట ఎమ్మెల్యే నాగరాజు గారు, తర్వాత తుంగతుర్తి ఎమ్మెల్యే శామ్యుల్ గారు, మేము నలుగురం కూడా ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఉత్తమ్ కుమార్ రెడ్డి దగ్గరికి వెళ్ళి దేవాదుల 3వ దశ 6వ ప్యాకేజ్ పనులకు మీరు తక్షణమే మంజూరు చేయాలి, దీని కింద ఈ 4 నియోజకవర్గాలలో 78,000 ఎకరాలకు నీరందించే అవకాశం ఉన్నది, దీన్ని ప్రాధాన్యత క్రమంలో తీసుకోవాలి అంటే ఆగ మేఘాల మీద ఈ సభ ద్వారా నేను ముఖ్యంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలపాలనుకుంటున్నాను. ఆయన ప్రత్యేక చొరవ తీసుకొని ఆయన ఫైల్ మీద సంతకం చేసిన రోజే నాకు ఫోన్ చేసి, యశస్వినికి కూడా ఫోన్ చేసి, అన్న నా పని అయిపోయింది, మిగతా పని మీరు చూసుకోండి, ముఖ్యమంత్రి గారిని ఒకసారి కలవండి, మీరు మాట్లాడి అని అంటే అదే రోజు ఉదయం నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళి, ముఖ్యమంత్రి గారు రేపు క్యాబినెట్ ఉన్నది, క్యాబినెట్కు మా ఫైల్ వస్తున్నది, తప్పకుండా మాకు ఈ సవరించిన అంచనాలకు సంబంధించిన ఆమోదం తెలపాలని చెప్పినప్పుడు దేవాదుల మూడో దశ ఆరో ప్యాకేజ్ పనులకు 1015 కోట్ల రూపాయలను మంజూరు చేస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకున్నది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క పనితీరు. రైతులకు ఏం కావాలి, ప్రజలకు ఏం కావాలి, మనం ఏం చేస్తే ప్రజలు సంతోషంగా ఉంటారు, ఆర్థికంగా బాగుపడతారనే ఆలోచనతో మన ముఖ్యమంత్రి గారు చేస్తున్న పనులు ఇవన్నీ కనుక పూర్తి అయితే మన నియోజకవర్గాల్లో సాగునీటికి ఏమాత్రం ఇబ్బంది ఉండదు. ఇవాళ నేను బీర్ల ఐలయ్య గారికి, యశస్విని రెడ్డి గారికి ఒక మాట ఇస్తున్నా, ఇంజనీరింగ్ అధికారులకు కూడా ఒక మాట ఇస్తున్నా. మేము ఒక షెడ్యూల్ తయారు చేస్తున్నాం. వాటర్ను రిలీజ్కి సంబంధించిన ఒక షెడ్యూల్ తయారు చేసి ఎప్పుడు రిజర్వాయర్లు నింపుకోవాలి, రిజర్వాయర్ల నుంచి ఎప్పుడు నీళ్లు కిందికి ఇవ్వాలనేది ఒక షెడ్యూల్ తయారు చేస్తున్నాం. ఆ షెడ్యూల్ ప్రకారం రెండవ పంటకు కూడా, మీరు మొదటి పంటకే నీళ్ళు అడిగిళ్ళు, రెండవ పంటకు కూడా నీళ్ళు ఇచ్చి గుండాలకు నీళ్ళు ఇచ్చే బాధ్యత నాది అని చెప్పే సందర్భంగా తెలియజేస్తాను. దేవుడు నువ్వు వదిలిపెడతావురా నన్ను? నువ్వైతే వదిలి, మా ఇంటి బిడ్డవే అయితే నువ్వే వదిలిపెడుతున్నాను. నేను చేయకపోతే మీ అక్క ఉన్నది కదా, మీ అక్కని అడుగుతావు కదా. మొదటి పంటకు సంబంధించి మొదటి పంటను కాపాడుతాం, రెండవ పంటను కూడా యాసంగిలో కూడా మీరు మీ పంటలను కాపాడే బాధ్యత మా ముగ్గురు ఎమ్మెల్యేలదే అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ రోజు నుండి 15 రోజులు ఖచ్చితంగా కాలువ ద్వారా నీళ్ళు వస్తాయి. ఈ 15 రోజులు మీరు వాడుకోండి. మనం ఆన్ అండ్ ఆఫ్ మెథడ్కు పోదాం. 15 రోజులు నీళ్ళు వస్తాయి, 15 రోజులు కాలువ బంద్ చేస్తే మళ్ళీ రిజర్వాయర్ నింపుతాం, మళ్ళీ తర్వాత 15 రోజుల తర్వాత మళ్ళీ ప్రారంభమవుతుంది. ఆన్ అండ్ ఆఫ్ మెథడ్తోనే మనం నీళ్ళు ఇవ్వడానికి అవకాశం ఉన్నది. కారణం ఏంటంటే దేవాదుల మూడవ దశ మోటార్లు ఇంకా పూర్తి స్థాయిలో పనిచేయడం లేదు. దేవాదుల మూడవ దశ మోటార్లు కనుక పనిచేస్తే అసలు మనకు ఈ ఆన్ అండ్ ఆఫ్ అవసరం లేదు. కాకపోతే ఇప్పుడు ఆ మూడు మోటార్లలో ఒకటే ఒక మోటార్ పనిచేస్తున్నది కాబట్టి ఆన్ అండ్ ఆఫ్ అవసరం అవుతున్నది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఏదేమైనా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మన భారీ నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరము ఇద్దరు ఎంపీలము, ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలము అందరం కూడా బాధ్యత తీసుకొని వచ్చే మ్యాక్సిమం ఒక సంవత్సరం లేకుంటే 18 మాసాల లోపల 2 వర్కింగ్ సీజన్లు కావాలి. అంటే వచ్చే ఎండాకాలం, ఆపై ఎండాకాలం, 2 వర్కింగ్ సీజన్లలో దేవాదుల పూర్తి స్థాయిలో పనులను పూర్తి చేసి ఉమ్మడి వరంగల్ జిల్లాతో పాటు ఆలేరు, తుంగతుర్తి నియోజకవర్గాలకు సంబంధించిన 6 లక్షల ఎకరాలకు సాగునీరు అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కోరుతున్నా, మీ సహకారం చాలా అవసరం. కాలువలు దువ్వే కాడ ఎక్కడో ఒక రైతు ఒక 10 గుంటలో 20 గుంటలో ఉంటుంది, కాలువ దువ్వనియాడు, నాకు డబ్బులు రాలేదంటాడు, లేకుంటే నాకు ఇచ్చే డబ్బులు సరిపోవు అంటాడు. ఇలాంటివి చాలా చూశాను నేను. దాదాపుగా ఈ కాలువలను తవ్వటానికి ఒక నలుగురు రైతులకు నేను స్వయంగా డబ్బులు ఇచ్చాను. ఎందుకంటే కాలువ దవ్వకపోతే నీళ్లు కిందికి పోవనే ఆలోచనతోనే ఒక నలుగురు రైతులకు డబ్బులు ఇచ్చాను. డబ్బులు ఇచ్చి కాలువలను తవ్వించాం.
దయచేసి రైతులందరూ కూడా సహకరించాలి. మీ కొరకు చేస్తున్న పని ఇది. మీ పంటలకు, మీ భూములకు సాగునీరు అందించడానికి చేస్తున్న ప్రయత్నం ఇది. ఈ యజ్ఞంలో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని చెప్పి నేను ప్రత్యేకంగా కోరుతున్నాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి వ్యవసాయం మీద మక్కువ ఎక్కువ, రైతు సంక్షేమం పైన ప్రేమ ఎక్కువ. కాబట్టి ఎన్ని రకాల కార్యక్రమాలు వారు చేపట్టారో మనం ఇంతకుముందు మన సోదరులు ఐలయ్య గారు చెప్పారు. అందరము ఆషామాషిగా తీసుకుంటున్నాం. ఒక 25 లక్షల మంది రైతులకు 21,000 కోట్ల రూపాయల పంట రుణాలు మాఫీ చేయడం ఆషామాషి విషయం కాదు. భారతదేశంలో ఎక్కడ సాధ్యం కాలేదు, ఒక తెలంగాణలోనే అది సాధ్యమైంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా రూపంలో రైతుల అకౌంట్లలో జమ చేసిన ప్రభుత్వం కూడా telangana ప్రభుత్వం. ఎక్కడ జరగలేదు. ఇవన్నీ మామూలు విషయాలు కాదు. ఏనాడో మరుగుపడిన ప్రాజెక్టులు, నిర్లక్ష్యం చేయబడిన ప్రాజెక్టులను ఈరోజు నిధులిచ్చి ఆ ప్రాజెక్టులను వేగంగా పూర్తి చేయాలనే ఆలోచన చేస్తున్నది మన ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. యూరియా కష్టాల గురించి మనందరం చూస్తూనే ఉన్నాం. 2-3 రకాలైన సమస్యలు ఉన్నాయి యూరియాలో. ఒకటి, ఇతర దేశాల నుంచి రావాల్సిన యూరియా సకాలంలో మనకు రావడం లేదు. రెండవది, ఇండియాలోనే, భారతదేశంలోనే యూరియా ప్రొడక్షన్ తగ్గింది. మూడవది, మన రామగుండం ఎరువుల ఫ్యాక్టరీ ప్రొడక్షన్ ఆగిపోయింది. ఈ మూడు ప్రధానమైన కారణాల వల్ల అనుకున్న సమయంలో, అనుకున్న మొత్తంలో మనము రైతులకు యూరియా ఇవ్వలేకపోతున్నాం. అయినా మన ఎంపీల ప్రయత్నం, మన ప్రభుత్వం యొక్క ప్రయత్నం వల్ల యూరియా వస్తూనే ఉన్నది, సరఫరా చేస్తూనే ఉన్నాం. అక్కడక్కడ యూరియా లేదని రైతులు ఆందోళన చెందుతున్నారు. తప్పకుండా 1 ఎకరం ఉన్న వాళ్ళు రెండు బస్తాలు తీసుకోవాలి, 2 ఎకరాలు ఉన్నవాళ్ళు 4 బస్తాలు తీసుకోవాలి. ఆ లెక్కన యూరియా తీసుకోవాలి. కొంతమంది ఏం చేస్తున్నారంటే, నాకు తెలిసిన విషయాలే చెప్తున్నా, కొంతమంది యాసంగి కూడా యూరియా కొనుక్కొని పెట్టుకుంటున్నారు. వస్తుందో రాదో, ఉంటుందో ఉండదో, దొరుకుతుందో దొరకదో అనే భయంతో యాసంగి కూడా ఇప్పుడే యూరియా కొనుక్కొని పెట్టుకుంటున్నారు. దయచేసి రైతులు సంయమనం పాటించాలి. 100% మీ ఇబ్బందులను గమనిస్తున్నాం, మీ కష్టాన్ని గమనిస్తున్నాం. మిమ్మల్ని కాపాడే బాధ్యత, మీకు యూరియా ఇచ్చే బాధ్యత ఈ ప్రభుత్వానికి, మాది అని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి ప్రతిపక్షాలు చేస్తున్న చవకబారు విమర్శలు, సోషల్ మీడియాను ఉపయోగించుకొని వాళ్ళు మాట్లాడుతున్న తీరును ఎప్పటికప్పుడు మనం కూడా తిప్పికొట్టాలి. కాంగ్రెస్ శ్రేణులు కూడా ఎప్పటికప్పుడు వాటిని తిప్పికొట్టాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ రాజ్యం అంటే పేదవాళ్ళ సంక్షేమం. ఆ దిశగా మన ముఖ్యమంత్రి గారు ప్రయత్నం చేస్తున్నారు, ఆ దిశగా మన ముఖ్యమంత్రి గారు పనిచేస్తున్నారు. కాబట్టి మన ముఖ్యమంత్రి గారిని బలపరిచే విధంగా, మన ప్రభుత్వాన్ని బలపరిచే విధంగా మనందరం కష్టపడాలి అని చెప్పి, ప్రజల మధ్యన ఉండాలి, ప్రజల సమస్యలు తెలుసుకోవాలి, వాటిని పరిష్కరించే ప్రయత్నం చేయాలి. అప్పుడే నిజమైన రాజకీయ నాయకుడు అవుతాడు తప్ప ఎక్కడో ఉండి ఫోన్ల ద్వారా ముచ్చట్లు చెప్తే పని కాదు.
క్షేత్రస్థాయిలో కాలువ పోతున్నది, ఇప్పుడు నీళ్ళు పోతున్నాయి. ఈ కాలువ వెంబడి ఎక్కడ ఏం సమస్య ఉన్నదో మీరు కాలువ వెంబడి పోయి చెప్తేనే మాకు తెలుస్తుంది. ఎన్నడన్నా అనుకున్నామా మనం అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా జీడికల్ దేవుని చెరువుకు కూడా నీళ్లు పోతాయని అనుకున్నామా మనం? ఇవాళ జీడికల్ దేవుని చెరువుకు నీళ్లు పోయినాయి. అశ్వరావుపల్లి కుడి కాలువ ద్వారా చక్కగా పూడిక తీయించి చెట్లన్నీ క్లియర్ చేయించి షట్టర్ మాణిక్యపురం దగ్గర కూడా షట్టర్ అయిపోయింది, షట్టర్ పని కూడా కంప్లీట్ చేసినాం. మాణిక్యపురం దగ్గర షట్టర్ కూడా పెట్టి జీడికల్ వరకు ఇవాళ మనం నీళ్లు తీసుకుపోతున్నాం. ఇంకా కొన్ని డిస్ట్రిబ్యూటర్లలో పూడిక తీసేది ఉన్నది, కొంతమంది రైతులు భూములు ఇవ్వక ఇబ్బంది పెడుతున్నారు. నీళ్ళు వస్తాయంటే కూడా రైతులు సహకరిస్తలేరు. ఒక 3 రోజులు నీ భూమికి వెళ్ళి నీళ్ళు పోతాడే, నా భూమికి వెళ్ళి నీళ్ళు పోనీ అంటారు. ఇట్లా కొంచెం అక్కడక్కడ రైతులే మీరే సమన్వయం చేసుకొని వాళ్ళని ఒప్పించుకొని నీళ్లు తీసుకుపోయే ప్రయత్నం చేయాలి. ఈ కాలువ 15 రోజులు నడుస్తుంది. ఈ 15 రోజుల కాలంలో ఏ ఊరికి సంబంధించిన వాళ్ళు ఆ ఊరు ఆ రైతులు ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి ఇంతకుముందు ఐలయ్య గారు చెప్పినట్టుగా 1 ఏళ్ళకి ఒక రోజు, 2 ఏళ్ళకి ఒక రోజు, 3 ఏళ్ళకి ఒక రోజు అట్లా ఉప కాలువలకు షెడ్యూల్ ఇచ్చి కూడా చెరువులు నింపుకుంటే బాగుంటుంది అని చెప్పి ఈ సందర్భంగా మీకు సవినయంగా తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ ప్రభుత్వము ప్రజాప్రభుత్వం, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజల కొరకు కష్టపడుతున్నారు. మీరు ఇదంతా గమనించాల్సిందిగా మీ అందరూ కూడా కోరుకుంటూ, మరి ఈ నీటి విడుదల కార్యక్రమంలో మనతో పాటు భాగస్వాములైన ఐలయ్య గారికి, కిరణ్ కుమార్ రెడ్డి గారికి, యశస్విని రెడ్డి గారికి, ఇక్కడికి వచ్చిన అన్ని గ్రామాల రైతులకు పేరు పేరున హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం. జై కాంగ్రెస్.